కొద్ది రోజుల కిందట ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉన్న ఓటు నోటు కేసులో తెలంగాణ ప్రభుత్వం దర్యాప్తు చేస్తున్న acb దర్యాప్తు సంస్థ రెండో ఛార్జ్షీట్ని కూడా దాఖలు చేయడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ ఛార్జ్షీట్లో ఇది రెండో ఛార్జ్షీట్, 139 పేజీలు. ఇంతకుముందు ఛార్జ్షీటు దాఖలు చేసిన దాంట్లో chandrababu naidu గారి పేరుని 26 సార్లు దాంట్లో పొందుపరచడం జరిగింది. అంటే ఏ ఏ రీతిలో ఏ విధంగా ఆయనతో సంభాషణ జరిగాయో మధ్యన ఆ విషయాలన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. తర్వాత రెండో ఛార్జ్షీటు వాళ్ళు సబ్మిట్ చేసినప్పుడు, కోర్టు పెట్టినప్పుడు ఇంకో 22 సార్లు మళ్ళీ మరలా ఆయన పేరుని చెప్పడం జరిగింది. అసలు కుట్ర ఎక్కడి నుంచి ప్రారంభమైంది అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. సాక్షాత్తు మహానాడు నుంచి కుట్ర ప్రారంభమై ఆ తర్వాత హైదరాబాద్ హోటల్లో నోవాటెల్ హోటల్ వరకు చెప్తూ, ఆ తర్వాత వచ్చి ఎవరైతే టిఫిన్స్ ఉన్నారో వారింట్లో జరిగిన వ్యవహారాన్ని అంతటినీ కూడా కళ్ళకు కట్టినట్లు మనం టీవీలో చూసాం. రాష్ట్ర ప్రధానికి అందరూ కూడా అంతకంటే మిన్నగా జరిగిన వ్యవహారాన్ని అంతటిని దర్యాప్తు చేస్తూ పెట్టడం జరిగింది. దీనిపైన chandrababu naidu గారు ఏం సమాధానం చెప్తారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నిజంగా మీకు నైతిక విలువలు తెలిస్తే, ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడే వ్యక్తి అయితే మీరు నిప్పు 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 అని ఎప్పుడు చెప్తుంటారు కదా మీరు, ఇవాళ దీన్ని మరి నిప్పు లాంటి వ్యక్తి మీరు లేకపోతే తుప్పులాగా అయిపోయారా అనేదని ఇవాళ దానికి సమాధానం చెప్పాలి. నైతిక విలువ ఉంటే, ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీకు ముఖ్యమనుకుంటే, భావితరాలకు ఒక మంచి సందేశం ఇవ్వాలనుకుంటే ముందు మీరు పక్కకు తప్పుకోండి. మీ ప్రభుత్వంలో ఎంతోమంది ఉన్నారు, మీ పార్టీలో ఎవరినో ఒకరిని పెట్టుకోండి, అక్కడ పరిపాలన చేయండి. ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఒక మంచి సందేశాన్ని పంపించండి. భారతదేశంలో ఎక్కడా కూడా ఏ ఏ ఏ ఏ సందర్భంలో కూడా ఒక ముఖ్యమంత్రిపై కోర్టులో ఛార్జ్షీట్లో ఒక అవినీతి కేసులో ఇన్ని సందర్భాల్లో వచ్చిన నేపథ్యంలో వారు కొనసాగిన సందర్భాలు నేపథ్యం ఎక్కడ లేదు.
మీరు కొనసాగితే మాకే అభ్యంతరం లేదు. కానీ ఈ కేసును పెట్టుకొని రాష్ట్రానికి సంబంధించిన 5 కోట్ల మంది ప్రజల తాలూకా రాష్ట్ర ప్రజల లబ్ధి, రాష్ట్రానికి వచ్చే ప్రయోజనాల్ని, భావితరాలకు వచ్చే ప్రయోజనాన్ని ఇవాళ మీరు తాకట్టు పెడుతున్న నేపథ్యం. ఇదేదో నేను చెప్తున్న మాట కాదు. జరిగిన పరిణామాలు తీసుకుంటే, జరిగిన పరిస్థితులు ఒకసారి మనం బేరేజ్ వేసుకుంటే ఈ రాష్ట్రం ఎంత నష్టపోయిందో అటు రాష్ట్ర ప్రధానికానికి తెలుసు, ఇటు మీ మనస్సాక్షి తెలుసు, అందరికీ తెలుసు. ఇకనైనా రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర అవసరాలు దృష్టిలో పెట్టుకొని మధ్యవర్తులు, లాలూచీలు, మేనేజ్మెంట్లు కాకుండా స్వచ్ఛమైన నీతివంతమైన పరిపాలన చేసుకోవడానికి రాష్ట్రం తాలూకా అభివృద్ధిని కాంక్షించి ఇవాళ తక్షణమే మీరు నిర్ణయాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ గట్టిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ప్రజలారా ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉంటున్న హైదరాబాద్ని ఓటు నోటు కేసు అయిన తర్వాత ఆతృతగా విజయవాడకి అమరావతిని మార్పు చేస్తామని చెప్పి వారు జరిగిన ఒడంబడికి మధ్యవర్తి ఒడంబడిక ప్రకారం సింగపూర్ కంపెనీని ముందుకు తీసుకొచ్చి దోపిడీకి ప్రయత్నం చేసిన మొదటి అంశం. ఆ తర్వాత జరిగిన నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి మధ్యన కృష్ణా నీటి ఒప్పందాలు వచ్చినప్పుడు, నీటి ఇబ్బందులు వచ్చినప్పుడు నిర్దిష్టమైన కార్యాచరణ తీసుకోకుండా, నిర్దిష్టమైన నిర్ణయాలు తీసుకోకుండా, రాష్ట్ర రైతాంగం తాలూకా ప్రయోజనం ఆలోచించకుండా ఈ కేసు ఉన్నదనే ఉద్దేశంతో నీ తాలూకా ఈ రాష్ట్రం నీ తాలూకా ఆర్గ్యుమెంట్లు తగ్గించి రాష్ట్ర ప్రయోజనానికి నీటి విషయంలో దెబ్బతీసిన విషయం వాస్తవం కాదా? ప్రజలు ఆలోచన చేయండి. కృష్ణా జలాలు మనకు రావాల్సిన వాటాలని ఏ విధంగా అయినా వాళ్ళతో లాలూచి పడ్డాడో ఈ విషయంలో ఆలోచన చేయండి. ఇంతకంటే ముఖ్యమైన అంశం, చట్టసభల సాక్షిగా రాజ్యసభలో ఆనాడు రాష్ట్ర విభజన జరిగినప్పుడు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పని ఆనాటి ప్రధానమంత్రి, ఈనాటి ప్రధానమంత్రిగా ఉన్న ప్రతిపక్ష పార్టీ రెండు కలిపి ఇచ్చిన వాగ్దానం, ఎన్నికల సమయంలో నీతో పాటు chandrababu naidu గారితో పాటు 10 సంవత్సరాలు ఇస్తున్న అంశాన్ని ఈ మోటు రోడ్డు కేసులో కేంద్రాన్ని మధ్యవర్తిగా పెట్టి దాన్ని లబ్ధి పొంద ఈ కేసు ద్వారా బయటపడదామనే నేపథ్యంలో ఆయన ప్రత్యేక హోదా అంశాన్ని, సంజీవని లాంటి అంశాన్ని పక్కకు దోసి ప్రత్యేక ప్యాకేజీగా మార్చిన పరిస్థితులు. ఇవన్నీ వాస్తవం కాదని అడుగుతున్నాం. ఇది నిజం కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. దీంతోపాటు పోలవరం ప్రాజెక్ట్కి చట్టంలో పెట్టిన అంశం పూర్తిగా పోలవరం ప్రాజెక్ట్ని కేంద్రమే నిర్మిస్తాము, ఎంత డబ్బులైనా మేమే పెడతాము, రీహాబిలిటేషను, సెటిల్మెంటు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్సెస్ అన్నీ కూడా మేమే ఇస్తామని చట్టంలో పెట్టినప్పటికీ కూడా కేంద్రానికి వెసులుబాటు ఇస్తూ నీకున్న ఈ కేసులో ఉన్న వీక్నెస్ వల్ల దాన్ని నీ అవినీతి కోసం మరి రాష్ట్రానికి ఆ ప్రాజెక్ట్ని బదలాయింపు చేసుకుని ఇవాళ మళ్ళీ సుప్రీంకోర్టులో కేసుల్లో మన రాష్ట్రం ఒక కూడా ఉన్న రాజ్యంలో మరి ఉండడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. వీటికన్నిటికీ కారణాలు చూస్తే నీ వ్యక్తిగత స్వార్థం కోసం ఏదైతే votu notu కేసులో ముద్దాయిగా మీరున్నారో నీ తాలూకా కడుసన్నంలో మీ తాలూకా ఆలోచనతో రూపకల్పన చేసిన అంశాన్ని ప్రత్యక్షంగా మీ శాసనసభ్యుల ద్వారా డబ్బు పంపించిన అంశాన్ని మీ తాలూకా వాణి ద్వారా మీరు చెప్పింది బ్రీఫ్డ్ మీ మ్యాన్ చెప్పిన అంశాన్ని మా వాళ్ళు నాకు బ్రీఫ్ చేశారనే అంశాన్ని చెప్పిన అంశాన్ని ఇవాళ వరకు కూడా ఇది నిజమని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ విషయంలో ఎక్కడ నువ్వు ముద్దాయిగా శిక్ష పడతామని దానికోసం మేనేజ్మెంట్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రయోజనాలన్నింటినీ తాకట్టు పెడుతూ ప్రతి అంశం దగ్గర ప్రతి విషయం దగ్గర కూడా రాజీ పడుతూ వ్యక్తిగత స్వార్థం కోసం 5 కోట్ల మంది ఆంధ్రులనే కాకుండా రాబోయే తరాల్లో రాబోయే ఉన్న పరిస్థితులు కూడా అందరి ప్రయోజనాలు కూడా తాకట్టు పెట్టడం ఎంతవరకు సమంజసమని ఇవాళ అడుగుతున్నాం. నిన్న మొన్న అంటారు ఆయన అదేదో చిన్న కేసుని, చిన్న కేసా పెద్ద కేసు కంటే ఇవాళ 139 పేజీలు ఉన్న ఈ ఛార్జ్షీట్లు 26 సార్లు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధమైన కార్యాచరణ రూపొందించుకొని కొనుగోలు చేయడం అనేది ఎంతవరకు నువ్వు దాన్ని సమర్థించుకుంటావని అడుగుతున్నాం. ఎప్పటికైనా నీకు నైతిక విలువ ఉంటే, ఇప్పటికైనా నీకు విలువల పట్ల రాజ్యాంగం పట్ల నీకు నమ్మకం ఉంటే, నేను ప్రభావితం చేయలేను అనుకున్న ప్రభావితం చేయకూడదనే మనసులో నీకుంటే నువ్వు పక్కకు తప్పుకో. ఎవరుంటారో నీ ఇష్టం, నీ పార్టీకి నీ ఇష్టం, నీకు అధికారం ఉన్నది, సంఖ్యాబలం నీకు ఉన్నది, ఎవరినైనా పెట్టుకోండి, విలువలు కాపాడండి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడండి. ఈ అంశం కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే పరిస్థితిని తీసుకురావద్దు. ఈ కేసు జరిగిన ముందు మీరు చెప్పిన మాట ఏంటి? నాకు acb ఉంది, సెక్షన్ 8 ఇంప్లిమెంట్ చేయాలి, గవర్నర్ ఇంప్లిమెంట్ చేయాలి, నువ్వు రెండు రాష్ట్రాలకి గవర్నర్ గారా మీరు కాదా, ఇక్కడ పోలీస్ స్టేషన్లు పెడతాను నేను అని చెప్పిన మీరు మర్నాటికి మన మాట మార్చి తోక ముడుచుకుని కాళ్ళ వేళ పడుతూ, నువ్వు వ్యక్తిగతంగా నువ్వు కాళ్ళ వేళ పడు పర్వాలే, chandrababu naidu గారు నువ్వు ఏ ఏ ఎక్కడ తిరుగు మాకు, ఏ సందులో తిరిగినా మాకు పర్వాలే, కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు రాష్ట్ర ప్రయోజనాల్ని వాళ్ళకి పణంగా పెట్టడం అనేది, ఇచ్చిన చట్టంలో ఉన్న అంశాలను వచ్చి లాలూచి పడడం అనేది ఇది సమంజసం కాదని చెప్పని ఇవాళ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ వెంటనే పక్కకు తప్పుకోవచ్చని చెప్పి ఇవాళ తప్పుకొని రాజీనామా ప్రకటించి రాష్ట్రంలో భావితరాలకు ఒక మంచి మెసేజ్ని, రాష్ట్ర తాలూకా ప్రయోజనాలకు ఒక మంచి అవకాశాన్ని కలిగేటట్లు ప్రవర్తించాలని డిమాండ్ చేస్తున్నాం.
గతంలో నా మీద చాలా కేసులు పెట్టారు, కానీ ఎవరు ఏం చేయలేకపోయారు అన్నట్టు మాట్లాడారు.
అదే అంటున్నాను, గతంలో చాలా కేసులు పెట్టారు, ఈ కేసులో కూడా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేస్తాను నేను, నా వ్యక్తిగతంగా నాకు పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు అనుకుంటే మాత్రం అది పొరపాటు అని చెప్తున్నాం. గతంలో నువ్వు పెద్ద ఈవెంట్ మేనేజ్మెంట్ తెలుసు, ఈ అంశాన్నైనా టెక్నికల్గా సాంకేతిక పరంగా ఆలోచనతో దాన్ని తిప్పుకోవడానికి నువ్వు ప్రయోజనం తెలుసు. ఆ ప్రయోజనం వ్యక్తిగతంగా ఆలోచన చేసి చేసుకునే పరిస్థితి తప్ప ఇవాళ ఈ అంశంతో ప్రత్యేక హోదాను ముడిపెట్టి ప్రత్యేక హోదా మాకు అక్కర్లేదని చెప్పని మరి కేంద్రాన్ని మధ్యవర్తిగా పెట్టి ఇవాళ చేయడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. కృష్ణా జలాల్ని మన సమంజసంగా రావాల్సిన వాటాలని ఈ అంశాన్ని ఆసరాగా వాళ్ళు పెట్టుకొని నీ తాలూకా ఇందులో నీ వీక్నెస్ వచ్చిన దానివల్ల రాష్ట్ర ప్రయోజనానికి దెబ్బతీయడం ఎంతవరకు సమంజసమని కోరుతున్నాం, అడుగుతున్నాం. 10 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఈ హైదరాబాద్కి vote notu case నుంచి మరి తోకముడిచి పారిపోయి ఉత్తర కుమారులాగా పరిగిన ప్రగల్భాలన్నీ పక్కన పెట్టి మరో ఉత్తర కుమారుడిగా మరి నిర్ధారించుకోవడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. ఈ అంశాలను చెప్పండి.
ఇప్పుడు సుప్రీంకోర్టు నోటీసులే చిన్న విషయం అన్న చంద్రబాబుకి acb ఛార్జ్షీట్ పెద్ద విషయంగా ఎందుకు?
సుప్రీంకోర్టుకి acb కి తేడా ఉంది. సుప్రీంకోర్టు వేసింది ఒక ప్రైవేట్ వ్యక్తి, అంటే ప్రైవేట్ వ్యక్తి మీన్స్ శాసనసభ్యుడు అయినప్పటికీ కేసు ప్రైవేట్తో వేసింది. సరిగ్గా న్యాయం జరగట్లేదు, సామాజికైనా ముఖ్యమంత్రికైనా ఒకటే న్యాయము కాబట్టి ఇందులో న్యాయం జరగాలని చెప్పని ఒక పౌరుడిగా ఆయన వచ్చి ఒక కేసుని ఇస్తాడు సుప్రీంకోర్టులో. ఇప్పుడు ఇవాళ ఈ ఛార్జ్షీట్ పెట్టింది ఒక వ్యవస్థలో ఉన్న ఒక వ్యవస్థ. ఈ ఛార్జ్షీట్ acb ప్రభుత్వంలో ఉన్న వ్యవస్థలో ఒక అంతర్భాగం. ఇది వ్యవస్థ చేస్తున్న కార్యక్రమం. ఇది దీంట్లో ఒక ముఖ్యమంత్రి మీద ఇలాంటి పలు ఆరోపణలు చేసి ఆయనే ఖలనాయక్ అని చెప్పని, ఆయనే దీన్ని ఏర్పాటు చేసి రచించాడు, దీన్ని రచన చేశాడని చెప్పని, ఆయన కనుసన్నల్లోనే ఈ వ్యవహారం అంతా జరిగిందని చెప్పని 26 సార్లు వచ్చి మొదటి షార్ట్ షీట్లో, 22 సార్లు వచ్చి రెండో షార్ట్ షీట్లో ఆయన పేరుని ఉడికించిన తర్వాత ఇదే నేను చెప్తుంది కాదు, ఇగో చూడండి, ఇందులో మీకు చదివించమంటే వినిపిస్తాను, ఇక సమయం ఉందంటే లేదా అగో. మరి ఇటువంటి నేపథ్యంలో ఇది వ్యవస్థ, ఇది చిన్నది, ఇదే చిన్న మాట అంటే ఇంక వ్యవస్థ ఎక్కడుంది, ఇంకా లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది, ఇంకా ఐపీసీ సెక్షన్లు ఎక్కడున్నాయి? అంతే కదా, ఇంకా అక్కర్లేదు కదా. ఇంకా అంటే ముఖ్యమంత్రి అనేవాడికి పూర్వం రాచరికంలో రాజుగారు ఆర్డర్ వేయడమే తప్ప ఆయనకి శిక్ష అంటూ లేదనే పరిస్థితుల్లో ఉంటే ఎలాగా?
ఆయన శిక్ష వేయాలంటే మళ్ళీ ప్రజా విప్లవం రావాలి అనుకునే రీతిలో ఉంటారు. ఇది ప్రజాస్వామ్యం. సామాన్యుడైనా రైతైనా రాజైనా అందరూ కూడా ఒకటే. రాజ్యాంగానికి కట్టుబడి ఉంటాం అందరం. రాజ్యాంగ పరిధిలోనే మనం పనిచేయాలి. చట్టాలు మనం తయారు చేసుకున్న చట్టాలని మనం దాన్ని గౌరవించాలి. ఆ వ్యవస్థలకు మనం గౌరవం ఇవ్వాలి. అందులో భాగమే ఇది, అందులో భాగమే ఇవాళ ఛార్జ్షీట్లో 22 సార్లు అతని పేరు పెట్టిన తర్వాత ఇంక ఏం ముఖం పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఈ పరిపాలన చేస్తావు? ప్రజలు వచ్చి ఎవరైనా సరే మాట్లాడితే ఏమైంది నువ్వు దానికి సమాధానం చెప్తావు? ఇవాళ అది మేము అడుగుతుంది.
అంటే ఇంతకుముందు 26 సార్లు పేరు ప్రస్తావించినా అప్పుడు ఆయన పైన ఎఫ్ఐఆర్ కానీ కనీసం విచారణ కూడా చేపట్టలేదు. ఇప్పుడు 22 సార్లు ప్రస్తావించినంత మాత్రమే విచారణ చేపడతారని నమ్మకం మీకుందా acb?
acb 22 సార్లు పెట్టింది. ఇంకా ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా వస్తుంది, ఇంకా అది కూడా వస్తుంది. ఇవన్నీ నిజాలు అయిన తర్వాత అది అబద్ధం ఎలాగవుతుంది? ఆ వాయిస్ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా ఏమిటి ఇంకా ఇంకా అంతవరకు తెచ్చుకునే వరకు ఆయన వెయిట్ చేయాలి. అంతవరకు మన రాష్ట్ర ప్రజలందరం కూడా ఒక ముద్దాయి వచ్చి పరిపాలిస్తున్న రీతిలో మనం ఉండాలి. న్యాయస్థానానికి వెళ్ళి న్యాయస్థానంలో ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు ఉండడం వేరు. అసలు అతను ఒప్పుకోడు. ఇవాళ వరకు కూడా నాది కాదు, ఆ వాయిస్ నాది కాదని ఎక్కడైనా chandrababu naidu గారు చెప్పారా? చెప్పలే కదా. చెప్పారా? చెప్పనండి, ఎక్కడ కూడా లేదు. మరి నేను లేని నేపథ్యంలో ఇవాళ ఈ ఈ ఈ కేసు ఉండడం వల్ల ఈ రాష్ట్రానికి వచ్చిన ప్రతి అంశాన్ని కూడా అయితే కేంద్రంతో రాజీ పడటం, అయితే పక్క రాష్ట్రంతో రాజీ పడటం, పక్క రాష్ట్రంతో కొట్లాట పెట్టుకోమని మేము చెప్పట్లే, కేంద్రంతో కొట్లాట పెట్టుకోమని మేము చెప్పట్లే. వాళ్ళతో సఖ్యతగా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి, ఉండమనే కోరుతాం. ఒక ప్రతిపక్షంగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే ఒక రాజకీయ పక్షంగా మేము కోరుతాం. కానీ మనకు రావాల్సిన న్యాయబద్ధమైన అంశాలని, మనకు రావాల్సిన చట్టపరమైన అంశాలని, మనకు రావాల్సిన రాజ్యాంగంలో ఉన్న అంశాలని, పరంగా మనకు వచ్చే అంశాలని, మనకిచ్చిన హామీల్ని మనం నెరవేర్చుకునే రీతిలో మనం ఉండాలి. ఉండకపోవడానికి ఈ కేసు అతని వ్యక్తిగత స్వార్థం కోసం, ఈ కేసు వల్ల వ్యక్తిగతంగా ఆయన రాష్ట్రానికి నష్టపెడుతున్నాడు, రాష్ట్ర ప్రజలకు కష్టం తీసుకొస్తున్నాడు, రాబోయే తరాలు ఇబ్బంది పడే పరిస్థితులు తీసుకొస్తున్నాడు అనే అంశాన్ని మేము చెప్తున్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్రం నిజంగా రాష్ట్ర ప్రజలు మేలుకోరేవాడైతే, ఏమైతే రాష్ట్ర ప్రయోజనాలు మేలుకోరిన వాడైతే, నైతిక విలువలు ఉన్న వ్యక్తి అయితే తక్షణమే రాజీనామా చేయాలి, పక్కకు తప్పుకోవాలి. అది మా డిమాండ్.
సార్, రేపు మీ పార్టీ ఎంపీ ప్రత్యేక హోదా మీద ప్రైవేట్ బిల్ పెట్టబోతున్నారు హౌస్లో.
అవును,
సో దీని ద్వారా జాతీయ స్థాయిలో ఇష్యూని ఫోకస్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా మేము వచ్చి ప్రత్యేక హోదా అంశాన్ని ఒక ప్రత్యేకమైన దృష్టిలో ఎంతవరకైనా సరే వెళ్ళి జాతీయంగా స్థానికంగా అంశాన్ని వచ్చి ప్రాధాన్యత తీసుకొచ్చి ఆఖరికి మా నాయకుడు చెప్పింది ఏంటి, రేపు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఈ అంశాన్నే ప్రధానంగా మేము తీసుకుంటాం. ఆ తదుపరి వచ్చే ప్రభుత్వాలకి మా పార్టీ అవసరాలు కానీ అవసరమైనది వస్తే ఎవరైతే ప్రత్యేకవాదాన్ని అంగీకరిస్తారో, ఆమోదిస్తారో, ఇస్తారో వారితో మేము జతకడతామనే అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. అంటే ఎంతవరకైనా సరే దీని మీద కట్టుబడి ఉన్నామనేది మా అధ్యక్షుడు కేటగిరీగా చెప్పడం జరిగింది, ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా. అందులో భాగమే రేపు మా మెంబర్ ప్రైవేట్ బిల్ పెడుతుంది కూడా. chandrababu naidu లాగా లాలూచి పడే సమస్య లేదు, అది ఉత్పన్నం కాదు.
లోకేష్ గారు ఆస్తుల పైన ఏమైనా సమస్య?
ఏముంది లోకేష్ శాస్త్రి ఏమో సాయంత్రం ఏదో మాట్లాడంట కదా, ఆయన ఏం చెప్తాడో చూద్దాం, ఆ తర్వాత పార్టీ రెస్పాండ్ అవుతుంది. అందరికీ తెలిసిన విషయమే కదా అది, దాని గురించి ప్రత్యేకంగా మనం ఏం చెప్పక్కర్లేదు. లోకేష్ ఆస్తుల గురించి అంత ఫాస్ట్గా అతను పూర్వం chandrababu naidu గారు 2 ఎకరాలతో వచ్చి మరి 2000 కోట్లు సంపాదించినప్పుడు వచ్చి ఎలాగైతే ఆ పొలాల్లో వచ్చి వజ్రాలు వైడూర్యాలు ఎలాగైతే పండేవో అదే రీతిలో ఈయన దగ్గర కూడా అలాంటి వజ్రాలు వైడూర్యాలే పండేట్టున్నా. అదే కిటికీ చెప్తే ప్రతి వాడు ఆంధ్రప్రదేశ్లో ధనవంతులు అయిపోతారు. అవన్నీ ఆ కిటికీలు తెలిస్తే అవన్నీ సాయంత్రం మాట్లాడుకుందాం, పార్టీ రెస్పాండ్ అవుతుంది. ఇంక సాయంత్రం ఆయన ఏదో మాట్లాడతాడు కదా, మాట్లాడినాయండి చూద్దాం ఏం మాట్లాడు.
చంద్రబాబు మీద విచారణ జరపాలి సుప్రీంకోర్టులోని ఆన్లైన్లో చాలా మంది
సరే, ఆలోచన వాడు వద్దని చెప్తున్నారా?
ఏమంటారు?
చేయమని చెప్తున్నారు.
చేయమని
మరేమో వద్దని కానీ చెప్తున్నారు ఏంటో అనుకుంటున్నాను నేను. ఎవరైనా సరే ఒక ఆలోచన ఉన్నవారు, రాజ్యాంగాన్ని రెస్పెక్ట్ చేస్తున్నవారు, చట్టాన్ని అమలు జరపాలని కోరుకుంటున్న వారు, ఒక మంచి సందేశాన్ని రాబోయే తరాలకు ఇద్దాం అనుకున్న వారు ఎవడైనా ఆలోచన అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. నేనేదో chandrababu naiduతో అంత పుట్టింగని నేను అన్నగాని, అంత పార్టీ అన్నగాని, నా మీద కేసులు 2-3 కేసులు వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, నేను కేసులు వస్తే దాన్ని ఎదుర్కొంటాను తప్ప కోర్టుకి వెళ్ళి మేనేజ్ చేసుకుని chandrababu naidu స్టేట్ తెచ్చుకోవాలని చెప్పాం. ప్రజా జీవితం ఉన్న వాళ్ళకి అది అవసరం, అది కోర్టులో అవకాశం ఉంది, ఇది స్టే తెచ్చుకోవడం అనేది అదొక ప్రక్రియ.
కానీ ప్రతి అంశానికి నాకున్న అందులో టెక్నికాలిటీని, అందులో ఉన్న సాంకేతిక పరమైన ఏ అంశం ఉందో చూసుకోవడం, లేకపోతే మేనేజ్ చేసుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. అది ఎప్పుడో రోజు అన్ని రోజులు మనం అనుకుంటే తప్పు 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 అది. అందుకే ఆన్లైన్లో ప్రజలందరూ కూడా ఇప్పుడు అడుగుతుంది అదే. మీరే అంటున్నారు కదా, నేనే చూడలేదు, నాకు ఎక్కువ దాంట్లో ప్రావీణ్యత లేదు chandrababu naidu గారి లాగా. అది మీరే చెప్తున్నారు అదే ఆ ప్రావీణ్యత గురించి. Dashboard, core dashboard, online system, గంటకో మాట ఎప్పుడో మాట మాట్లాడి గంట పోయిన తర్వాత మళ్ళీ కాదని చెప్పడము, ఇవన్నీ కూడా ఆయనకే చెల్లును, ఇంకెవరికి రాష్ట్ర రాజకీయాల్లో చరిత్రలో లేదు. ఎందుకంటే ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు ఈ రాష్ట్రంలో. ఇంత స్పీడ్గా నిమిషానికి మాట మాట్లాడి మాట మార్చే ముఖ్యమంత్రులు ఈ రాష్ట్ర చరిత్రలో లేరు, ఏ పార్టీ ముఖ్యమంత్రి చేసినప్పటికీ కూడా. ఈవెన్ ఎన్టీ రామారావు గారిని మనం చూసుకున్నా సరే, పార్టీ ముఖ్యమంత్రి చూసుకున్నా సరే, ఉదయం మాట మాట్లాడి మర్నాడు మాట్లాడి మూడో రోజు ఇంకో మాట్లాడి అందులో భావార్థాలు తీసి అడ్డగోలుగా వచ్చి బుల్డోజ్ చేసుకెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఏ ఒక్కరు లేరు. ప్రజలందరూ కూడా అమాయకులు అనుకుంటే పొరపాటు. టైం కోసం వెయిట్ చేస్తుంటారు వాళ్ళు.
ఛార్జ్షీట్ చూసిన తర్వాత మీకు రెండు రాష్ట్రాల మధ్య రాజీ కుదిరింది కేసు విషయంలో అని మీరు గతంలో విమర్శించారు కదా, ఇంకా ఆ నమ్మకం అట్లానే ఉంది?
టైం గతంలో మేము ఎప్పుడూ విమర్శించలేదు. గతంలో మేము విమర్శించింది ఒకటే, ఎందుకండి ఎందుకు మీరు ఊరుకుంటున్నారు, 22 సార్లు పెట్టినా సరే ఎందుకు ఇతన్ని పెట్టట్లేదు అని డిమాండ్ చేస్తాం. మీ ఇద్దరికీ రాజీ పడడం, తెలంగాణ రాష్ట్రం రాజీ పడడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ప్రయోజనాలు వాళ్ళు పొందుతున్నారు కాబట్టి. ఇక్కడ నుంచి మనం వచ్చి పెట్టి పెట్టి సర్దుకొని 10 సంవత్సరాలు ఉన్నా సరే పరిగెట్టి మనం వెళ్ళిపోవడం వాళ్ళకి మంచిది కాబట్టి, వాళ్ళకి chandrababu naidu లాంటి వ్యక్తిని వచ్చి శిక్షించినా శిక్షించకపోయినా వాళ్ళకి ఇన్విటబుల్ కాబట్టి, వాళ్ళు ఇన్మెటీరియల్ కాబట్టి, వాళ్ళు రాష్ట్ర ప్రయోజనాలు ఆలోచించుకుని వాళ్ళు ఏదైనా చేయొచ్చు. వాళ్ళకి దానివల్ల బెనిఫిట్ అవుతున్నప్పుడు వాళ్ళ పరిస్థితులు వాళ్ళ ప్రజలకు కావాల్సింది చేసుకోవచ్చు. కానీ మనం అది కాదుగా, మనం నష్టపోతున్నాం కదా. లేకపోతే ఇలా పెట్టుకొని ఇది బ్లాక్మెయిల్ చేస్తూ మన 5 సంవత్సరాలు వచ్చి మన ప్రయోజనాలన్నీ వాళ్ళు హరించుకుపోవచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తి అక్కడ ఉండడానికి లేదు. అదే ఇంకో ముఖ్యమంత్రి ఉన్నాడు అక్కడ, ఇంకో వ్యక్తి ఉన్నారనుకో XYZ, వాళ్ళకి ఈ కేసుతో అప్పుడు సంబంధం ఉండదు. అప్పుడు వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్లో ఆ లైన్ వాళ్ళు తీసుకుంటారు. రాష్ట్రం ఇంపార్టెన్సీ, రాష్ట్రానికి ఏం కావాలి, మేలు కావాలి, చట్టం తాలూకా పని లేదు, కాన్స్టిట్యూషన్ ప్రకారం రాజ్యాంగం, దాని ప్రకారం వాళ్ళు చూసుకుంటారు.